శ్రీకృష్ణుడిని కలియుగం గురించి పాండవులు అడిగితే శ్రీకృష్ణుడు ఎలా సమాధానం ఇచ్చాడో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, ధర్మరాజు లేని సమయంలో మిగతా నలుగురు పాండవులు కలియుగం ఎలా ఉంటుందో చెప్పమని శ్రీకృష్ణుడిని అడిగారు. వారి ప్రశ్నకు చిన్నగా నవ్విన శ్రీకృష్ణుడు చూపిస్తాను చూడండి అన్నాడు. నాలుగు దిక్కుల్లో బాణాలు వేసి తలో దిక్కుకు వెళ్ళి వాటిని తీసుకురమ్మన్నాడు. భీమార్జున నకుల సహదేవులు నలుగురు ఆ బాణాలను వెతుక్కుంటూ తలో దిక్కున వెళ్ళారు. కొద్ది దూరం వెళ్ళాక అర్జునుడికి బాణం దొరికింది. ఇంతలోనే ఒక మధురగానం వినిపించి అటువైపు చూశాడు. ఓ కోయిల మధురంగా పాడుతూ బతికున్న కుందేలును పొడుచుకు తింటుంది. దీన్ని చూసిన అర్జునుడు నివ్వెరపోయాడు. తిరిగి శ్రీకృష్ణుడి దగ్గరకు బయలుదేరాడు. భీముడికి బాణం దొరికిన చోట నీళ్లున్న నాలుగు బావుల మధ్య ఒక ఎండిపోయిన బావి కనిపించింది. దీనికి అతడు ఆశ్చర్యపోయాడు. అక్కడి నుంచి శ్రీకృష్ణుడి దగ్గరికి బయలుదేరాడు. నకులుడికి బాణం దొరికిన చోట ఒక ఆవు అప్పుడే పుట్టిన తన లేగ దూడను గాయాలయ్యేలా విపరీతంగా నాకుతుంది. చుట్టూ ఉన్న జనం అతి కష్టంతో దూడను ఆవు నుంచి వేరు చేశారు. ఈ సన్నివేశాన్ని చూసిన నకులుడికి ఆశ్చర్యమేసింది. అతడు కూడా కృష్ణుడి దగ్గరికి బయలుదేరాడు.
శ్రీకృష్ణుడి
మరో దిక్కుకు వెళ్ళిన సహదేవుడికి బాణం దొరికిన చోట ఒక పర్వతం పైనుంచి ఒక పెద్ద బండరాయి దొర్లుతూ దారిలో ఉన్న చెట్లను పెకిలిస్తూ వచ్చి ఒక చిన్న మొక్క దగ్గర ఆగిపోయింది. ఏం జరుగుతుందో సహదేవుడికి అర్థం కాలేదు. నలుగురు కలిసి శ్రీకృష్ణుడు చెంతకు చేరి తమ సందేహాలను తీర్చమన్నారు. ముందు అర్జునుడికి వచ్చిన సందేహం గురించి శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. కలియుగంలో గొప్ప జ్ఞానులైన వారు కూడా కుందేలును కోయిల పొడుచుకు తిన్న మాదిరిగా భక్తులను దోచుకుంటారు. తర్వాత భీముడి సందేహం గురించి వివరిస్తూ కలియుగంలో అత్యంత ధనికులు కూడా పేదలకు పైస సహాయం కూడా చెయ్యరు. ఎలాగైతే ఆవు తన దూడను గాయాలయ్యేంతగా నాకిందో తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను గారం చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తారు. కలియుగంలో జనులు మంచి నడవడిక కోల్పోయి కొండ మీది నుంచి బండరాయి దొర్లినట్లుగా పతనం అవుతారు. భగవన్నామనే చిన్న మొక్క తప్ప ఎవరు వీరిని కాపాడలేరని శ్రీకృష్ణ పరమాత్ముడు తెలిపారు.